ఉపరితల ఆవర్తన ద్రోణి ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. ముఖ్యంగా మహానగరం హైదరాబాద్లో గత 3 రోజులుగా ముసురు పట్టుకుని ఎడతెరిపి లేకుండా వర్షాలు పడుతున్నాయి. తాజాగా మరో 24 గంటల పాటు నగరంలో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. ఈ మేరకు నగర వ్యాప్తంగా ఉదయం 9 గంటలకు భారీ వర్షం ప్రారంభమైంది. Jubilee Hills, Banjara Hills, Khairatabad, assembly, Koti, Nampally, Himayat Nagar, Uppal, Secunderabad, Tank Bund, Begumpet ప్రాంతాల్లో భారీ వర్షం పడుతోంది. దీంతో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయం కావడంతో ఉదయాన్నే ఉద్యోగాలకు వెళ్లే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే 3 రోజులుగా భారీ వర్షం పడుతుండగా తాజా వర్షంతో నగరంలోని రోడ్లన్నీ చెరువులు తలపిస్తున్నాయి. దీంతో వరద నీటిని క్లియర్ చేసేందుకు జీహెచ్ఎంసీ, హైడ్రా అధికారులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. చూస్తున్నాం, ఉపరితల ఆవర్తనం అలాగే ద్రోణి ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా మహానగరం హైదరాబాద్లో గత 3 రోజులుగా ముసురు పట్టుకుని ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. తాజాగా మరో 24 గంటల పాటు నగరంలో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. ఈ మేరకు నగర వ్యాప్తంగా ఉదయం 9 గంటలకు భారీ వర్షం ప్రారంభమైంది. Jubilee Hills, Banjara Hills, Khairatabad, assembly, Koti, Nampally, Himayat Nagar, Uppal, Secunderabad, Tank Bund, Begumpet తదితర ప్రాంతాల్లో భారీ వర్షం పడుతోంది. దీంతో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయం కావడంతో ఉదయాన్నే ఉద్యోగాలకు వెళ్లే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికే గత 3 రోజులుగా భారీ వర్షం పడుతుంటే తాజా వర్షంతో నగరంలోని రోడ్లన్నీ చెరువులను తలపిస్తున్నాయి. దీంతో వరద నీటిని క్లియర్ చేసేందుకు జీహెచ్ఎంసీ, హైడ్రా అధికారులు తీవ్రంగా శ్రమిస్తున్నారు.
చూస్తున్నాం నగర రోడ్లన్నీ కూడా జలపాతాలను తలపిస్తున్నాయి, అలాగే చెరువులను తలపిస్తూ ఉన్నాయి. విపరీతంగా పడుతున్నటువంటి కుండపోత వర్షానికి దాదాపుగా అన్ని ప్రాంతాలు కూడా తడిసి ముద్దవుతున్నాయి. ముఖ్యంగా ఉద్యోగాలకు వెళ్లే వాళ్ళు చాలా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇటు విద్యార్థులు కూడా చాలా విపరీతమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ప్రస్తుతానికి ఉన్నటువంటి సిచ్యువేషన్లో మరింత అదనపు సమాచారం ఇదే అంశానికి సంబంధించి మా కరెస్పాండెంట్ రత్న కుమార్ అడిగి తెలుసుకుందాం. రత్న, ఏం జరుగుతోంది, ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? ముఖ్యంగా వర్షం గత 3 రోజుల నుంచి పడుతోంది, దానికి సంబంధించి హైడ్రా కావచ్చు, లేకపోతే జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? ఎక్కువగా హైదరాబాద్లో వాన నీళ్లు స్టాగ్నెట్ అయిపోతూ ఉంటాయి, నిలిచిపోతూ ఉంటాయి. అవి మళ్లించడానికి కానీ ఇంకా ఈ లోతట్టు ప్రాంతాల నుంచి ప్రజలను కాపాడడానికి కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? మీరు ఎక్కడున్నారు ఇప్పుడు?
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు దంచుకొడుతున్నాయి. హైదరాబాద్ మహానగరంతో పాటు తెలంగాణలోని పలు జిల్లాల్లో గత 3 రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. పగలు రాత్రి అనే తేడా లేకుండా 24 గంటల పాటు వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ముసురు కమ్మిందని చెప్పాలి. ఏదో ఒక సమయంలో ఆ తేలికపాటి వర్షం నుంచి భారీ వర్షాలు అనేవి కురుస్తూ ఉన్నాయి. మోస్తరు వర్షం అనేది కంటిన్యూగా కురుస్తూనే ఉంది హైదరాబాద్ మహానగరంలోనూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పలు జిల్లాల్లో. సో ఈ క్రమంలోనే ఆ వాతావరణ శాఖ అధికారులు సైతం పలు అలర్ట్స్ జారీ చేయడం జరిగింది. ఇప్పటికే హైదరాబాద్ మహానగరంలోనూ పలు జిల్లాల్లోనూ ఎల్లో అలర్ట్ అనేది కొనసాగుతూ ఉంది. ప్రజెంట్ మనం ఎర్రగడ్డ పరిసర ప్రాంతాల్లో ఉన్నాం. ఒకసారి ఆ విజువల్స్ లో చూడొచ్చు. ఇప్పటికే జనజీవనం కొంత స్తంభించిపోయినటువంటి సిచ్యువేషన్సే కనిపిస్తున్నాయి. ఎందుకంటే వరుసగా 24 గంటల పాటు ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా ఎక్కడికక్కడ ఆ ట్రాఫిక్ పరమైనటువంటి ఇబ్బందులు తలెత్తుతూ ఉన్నాయి. వాహనాల రాకపోకలకు అవాంతరం ఏర్పడుతోంది. ఇక్కడ ఇది ఖచ్చితంగా ఆయా పనుల మీద అటు విద్యార్థులు కావచ్చు, లేకపోతే అటు వ్యాపారవేత్తలు, అలాగే వివిధ పనుల మీద బయటకు వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క వర్షాల్లో చిక్కుకొని ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్ ను ఫేస్ చేస్తూ ఉన్నారు. ప్రజెంట్ మనం చూస్తున్నటువంటి ఆ సిచ్యువేషన్స్ ఇవన్నీ కూడా ఎర్రగడ్డ నుంచి ఇప్పుడు అటు బోరబండ, అలాగే ఇటు షేక్పేట వైపు, మరోవైపున ఇటు జూబ్లీ హిల్స్ ప్రాంతాలకు, సైబరాబాద్ ప్రాంతాలకు వెళ్ళేటువంటి ప్రధానమైనటువంటి రూట్ గా ఉంటుంది. సో ఈ రూట్ లో ఇప్పటికే మనం ఒకసారి విజువల్స్ లో చూస్తే ఇది మిట్ట మధ్యాహ్నం అవుతున్నప్పటికీ కూడా ప్రస్తుతం ఎడతెరిపి లేకుండా ముసురు కమ్మేసింది, వర్షం కురుస్తూనే ఉంది. నాన్ స్టాప్ రైన్స్ అనేవి పడుతూ ఉన్నాయి. సో దీని కారణంగా ట్రాఫిక్ పరమైనటువంటి ఇబ్బందులు అనేవి తలెత్తుతున్నాయి. మరోవైపు ఎక్కడికక్కడ రోడ్లు అనేవి గుంతలు బారిపోయి ఉండటంతో వాహనాల రాకపోకలకు అవాంతరాలు ఏర్పడుతుంది. మరోవైపున ఇప్పుడు ఆ ట్రాఫిక్ పోలీసులు సైతం విధులు నిర్వహించడానికి కొంత అవస్థలు నేపథ్యంలోనే ఇబ్బందికరమైనటువంటి ఆ ప్రయాణాల్లోనే ఇటు వాహన ప్రజలందరూ కూడా బయటకు రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇక ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు స్పష్టంగా తెలియజేశారు, ఇవాళ ఎల్లో అలర్ట్ అనేది కొనసాగుతూ ఉంటుంది హైదరాబాద్ మహానగరంలో. అలాగే హైదరాబాద్తో పాటు పలు ప్రాంతాల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని జిల్లాల్లో సైతం ఈ యొక్క అలర్ట్ అనేది కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోవాలనేటువంటి విషయాన్ని వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. మొత్తం గత 3 రోజుల నుంచి కొంత ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్సే హైదరాబాద్ మహానగర వ్యాప్తంగా అలాగే తెలంగాణ రాష్ట్రంలోని పలు జిల్లాల్లో కొనసాగుతూ ఉన్నాయి. ఇక హైదరాబాద్తో పాటు కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, నాగర్ కర్నూల్, నల్గొండ, నిజామాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్, యాదాద్రి భువనగిరి జిల్లాల్లో తదుపరి కొన్ని గంటల పాటు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసేటువంటి అవకాశాలు ఉన్నటువంటి విషయాన్ని ఇప్పటికే తెలియజేస్తూ ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకునే ప్రజలందరూ కూడా ఇబ్బంది కాబట్టి అత్యవసరం ఉంటేనే తప్ప బయటికి విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. ఇప్పటికే జిహెచ్ఎంసీ యంత్రాంగం అప్రమత్తమైంది. ఖచ్చితంగా కురుస్తున్నటువంటి వర్షాలకు సంబంధించి మాన్సూన్ టీమ్స్ రంగంలోకి దిగి ఎక్కడెక్కడైతే వర్షాలు కురుస్తున్నాయో ఆ ప్రాంతాల్లో సహాయక చర్యలను ముమ్మరం చేయడం జరిగింది. మరోవైపున టోల్ ఫ్రీ నెంబర్లను ఏర్పాటు చేసి ఆ టోల్ అవసరమైనటువంటి ఏదైనా కాల్ చేయాలన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇక మరోవైపు అటు జిహెచ్ఎంసీతో పాటు హైడ్రా అధికారులు సైతం ఎక్కడెక్కడైతే కొన్న కూల్చివేతల ప్రక్రియలకు సంబంధించి కావచ్చు, హైడ్రా కార్యకలాపాలకు సంబంధించి కూడా యాక్టివ్ అయినటువంటి సిచ్యువేషన్సే కనిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా వర్షాలు కురిసినప్పుడు హైదరాబాద్ మహానగరంలో ట్రాఫిక్ అనేది ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ అనేవి ఉంటాయి. కాబట్టి బయటకు వచ్చేటువంటి ప్రజలు చాలా జాగ్రత్తగా అత్యవసరం ఉంటేనే బయటికి రావాలన్నటువంటి విషయాన్ని ట్రాఫిక్ పోలీసులు తెలియజేస్తున్నారు.
Yes
మరోవైపున వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు.
yes
జిహెచ్ఎంసీ పరిధిలో అధికారులు సైతం కనిపిస్తున్నాయి.
okay, thank you. Breaking చూస్తున్నాం, వికారాబాద్ జిల్లాలో జోరు వాన కురుస్తోంది. 4 రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షం పడుతుండడంతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. భారీ వర్షాలతో ప్రజా జీవితానికి తీవ్ర ఆటంకం ఎదురవుతోంది. పంట పొలాలు నీట మునగ్గా మక్క, వరి, కందులు, పత్తి పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. రైతులు పొలాలకు వెళ్లలేని దుస్థితి ఏర్పడింది. గ్రామీణ ప్రాంత రహదారులు చెరువుల్లా మారిపోయాయి. విద్యార్థులు స్కూళ్లకు వెళ్లలేని పరిస్థితి. విద్యుత్ వ్యవస్థలు తీవ్రంగా దెబ్బతిన్నాయి.
వికారాబాద్ జిల్లాలోని పరిగి మండలం లక్నాపూర్ ప్రాజెక్టు జల కళతో ఉట్టిపడుతోంది. భారీ వర్షాలతో లక్నాపూర్ చెరువు ప్రాజెక్ట్ అంతా కూడా నిండుకుండలా మారిపోయింది. 4 రోజులుగా కురుస్తున్న వర్షాలకు ప్రాజెక్టు అలుగు పారుతోంది. 200 ఎకరాల విస్తీర్ణంలో 0.3 TMC నీటి నిల్వ సామర్థ్యం ఉన్న ఈ ప్రాజెక్టు ద్వారా 2647 ఎకరాలకు సాగు అందుతోంది. లక్నాపూర్ ప్రాజెక్టు పూర్తిగా నిండడంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు ప్రాజెక్టును చూసేందుకు బార్లు తీరారు. అటు ఉమ్మడి వరంగల్ జిల్లాలో వర్షం దంచి కొడుతోంది. గత 3 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో జిల్లాలోని చెరువులు, కుంటలు నిండు కుండల్లా మారాయి. భీమునిపాదం బొగత జలపాతానికి భారీగా వరద చేరింది. జలధారలతో కొత్త రూపాన్ని సంతరించుకుని పర్యాటకులను ఆకర్షిస్తున్నాయి. నిన్నటి నుంచి బొగత జలపాతానికి సందర్శకులకు అనుమతి ఇవ్వడం లేదు. వరంగల్, హన్మకొండ, భూపాలపల్లి, మానుకోట, ములుగు జిల్లాల్లో జోరు వాన కురుస్తోంది. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. కుండపోత వర్షంతో కాళేశ్వరం, మేడిగడ్డ, లక్నవరం, పాకాల చెరువు, మున్నేర్లకు భారీ వరద చేరింది. బయ్యారం చెరువు, జంపన్న వాగులకు వరద పోటెత్తింది. ప్రస్తుతానికి ఓవరాల్గా వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లాలో సిచ్యువేషన్ ఎలా ఉంది, వర్షాల పరిస్థితి, ప్రాజెక్టుల పరిస్థితి, మరింత అదనపు సమాచారం మా కరస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, ప్రస్తుతానికి వరంగల్లో చాలా చాలా జలపాతాలు కావచ్చు అండ్ చాలా చెరువులు ప్రసిద్ధి చెందిన ఉన్నాయి. మరి వీటికి సంబంధించి ప్రస్తుతం సిచ్యువేషన్ ఏంటి? వర్షం పడుతూనే ఉందంటున్నారు లోకల్గా వాతావరణ శాఖ అధికారులు కావచ్చు, అండ్ ఎలా ఉంది సిచ్యువేషన్ ఓవరాల్గా?
రమణ, గత 4 రోజులుగా కురుస్తున్న వర్షాలకైతే మొత్తము ఉమ్మడి వరంగల్ జిల్లాలోని జనగామ జిల్లా మినహా మిగతా 5 జిల్లాలు మొత్తం జలకళనైతే సంతరించుకుందని చెప్పుకోవచ్చు. ఇటు ప్రసిద్ధిగాంచిన చెరువులైన రామప్ప, లక్నవరం, పాకాల, గణపురంలో ఉన్న గణప సముద్రం, అంటే ఇవన్నీ కూడా చెరువులన్నీ కూడా పూర్తిగా జలకళ సంతరించుకుంది. ఇటు కాటారంలోని కాటారం చెరువు కానీ, ఈ తర్వాత ఇటు ఈ చెరువులన్నీ కూడా, ఈ మన బయ్యారంలోని బయ్యారం పెద్ద చెరువు, ఇవన్నీ కూడా మొత్తం నిండు కుండలా మారిపోయాయి. మొత్తం మత్తడి ప్రవహించడంతో రైతులందరూ సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఒక పక్క చెరువులో నీరు నిండటమే కాదు, ఇటు ఆ వాగులు కూడా మొత్తము ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. వాగుల్లోకి భారీగా వరద నీరు చేరడంతో ఉధృతంగా ప్రవహించడంతో అనేక గ్రామాలకైతే జల దిగ్బంధులు చిక్కుకున్నారని చెప్పుకోవచ్చు. రహదారులు నీట మునగడంతో కొన్ని గ్రామాల ప్రజలకి బాహ్య ప్రపంచంతో సంబంధాలు కూడా తెగిపోయాయని చెప్పుకోవచ్చు. మనం ముందుగా చూసుకున్నట్లయితే మన భూపాలపల్లి జిల్లాలో ఇటు ప్రాణహిత గోదావరిలోకి భారీగా వరద నీరు చేరటంతో ఇటు కాళేశ్వరం మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్ కి అయితే 3,41,350 క్యూసెక్ల వరద నీరు చేరడంతో 85 గేట్లు ఎత్తి 3,41,350 క్యూసెక్ల నీరు దిగువకు వదులుతున్నారు. దీంతో దిగువన ఉన్న తుపాకులగూడెం, ములుగు జిల్లాలోని తుపాకులగూడెంలో ఉన్న సమ్మక్క సాగరం ప్రాజెక్టుకి అయితే 1,24,110 క్యూసెక్ల వరద నీరు చేరుతుంది. మొత్తం ప్రాజెక్టుకి 59 గేట్లు కాగా 7 గేట్లను ఎత్తి 1,30,180 క్యూసెక్ల వరద నీరును దిగువ ప్రాంతానికి విడుదల చేస్తున్న పరిస్థితి. దీంతో మన రామన్నగూడెం వద్ద ఉన్న పుష్కర ఘాట్ వద్ద ప్రస్తుతం 11.180 లెవెల్లో అయితే ఇప్పుడు మీటర్ల ఎత్తులో అయితే పుష్కర ఘాట్ వద్ద గోదావరి నది ప్రవహిస్తుంది. అంతేకాదు ఇటు కాటారం చెరువు ఒకటి, ఇటు పలిమేరులో అనేక చెరువులు పొంగి పొర్లుతున్నాయి.
Yes,
అంతేకాదు ఇటు మహబూబాబాద్ జిల్లాలోని డోర్నకల్లు, ఆకేరు, మున్నేరు, ముసలమ్మ వాగు, రాళ్లవాగు, ఈ గాదవాగు అన్నీ కూడా పొంగి పొంగుతున్నాయి.
okay
ఇటు
okay, thank you Chandrasekhar. బ్రేకింగ్లో చూస్తున్న అనిల్ అంబానీ గ్రూప్ సంస్థలపై ఈడీ మరోసారి దాడులు చేస్తోంది. మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద 3,000 కోట్ల బ్యాంక్ రుణ మోసం కేసులో భాగంగా ఈ దాడులన్నీ జరుగుతున్నాయి. ఢిల్లీ, ముంబైలోని 50 కంపెనీలు, 35 కార్యాలయాలపై దాడులు జరిగాయని నివేదికలు చెబుతున్నాయి. ఈ దాడులు ఎస్ బ్యాంక్ నుంచి అనిల్ అంబానీ గ్రూప్ కంపెనీలకు అందిన రుణాలకు సంబంధించినవని తెలుస్తోంది. ముఖ్యంగా 2017-19 మధ్యకాలంలో ఎస్ బ్యాంక్ నుండి 3,000 కోట్ల రుణాలు తీసుకున్నారని, వాటిలో మనీ లాండరింగ్ జరిగిందని ఆరోపణలున్నాయి. ఈ కేసులో భాగంగా 25 మంది వ్యక్తులను ప్రశ్నించినట్లుగా సమాచారం. అనిల్ అంబానీకి చెందిన రిలయన్స్ గ్రూప్ ఈ దాడులపై స్పందిస్తూ పాత లావాదేవీలకు సంబంధించిన ఆరోపణల ఆధారంగా ఈ సోదాలు జరుగుతున్నాయని తెలియజేస్తోంది. రిలయన్స్ పవర్, రిలయన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంస్థలకు రిలయన్స్ కమ్యూనికేషన్స్, రిలయన్స్ హోమ్ ఫైనాన్స్లతో ఎలాంటి సంబంధం లేదని తెలిపింది. ప్రస్తుతం రిలయన్స్ కమ్యూనికేషన్స్ దివాలా ప్రక్రియలో ఉందని, దీనిపై పూర్తి వివరాలు విచారణలో తెలియజేస్తామని వివరించింది. ఎస్, లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ పవన్ సిద్ధంగా ఉన్నారు. పవన్, ఏం జరుగుతోంది? ఈ రిలయన్స్ కంపెనీస్ పై దాడులు జరుగుతున్నాయంటున్నారు. ఆల్రెడీ అనిల్ అంబానీ సంస్థలన్నీ కూడా అంతంత మాత్రం సంస్థలుగానే పేరుంది.
అనిల్ అంబానీకి సంబంధించిన గ్రూప్ ఆఫ్ కంపెనీల పైన ఈడీ అధికారులు ఇప్పటికే సోదాలు కూడా నిర్వహించారు. సోదాల్లో చూస్తే పూర్తిగా మనీ లాండరింగ్ PMLA సంబంధించిన చట్ట ప్రకారమే దీనికి సంబంధించి ఆ కేసు కూడా నమోదు చేశారు. సిబిఐ సంబంధించిన కేసు ఆధారంగా ఇక ఈడీ కూడా కేసు నమోదు చేసింది. నమోదు చేసిన నేపథ్యంలో ముంబై, ఢిల్లీ తదితర కంపెనీలో 50 సంబంధించిన కంపెనీలో పూర్తిగా ఒక సోదాలు నిర్వహించారు. సోదాలు సంబంధించి చూస్తే మాత్రం ప్రధానంగా ఎస్ బ్యాంక్ నుంచి కూడా 3,000 కోట్ల రుణాలు తీసుకొని వాటన్నిటిని కూడా మనీ లాండరింగ్ జరిగిందని చెప్పి కూడా దీనికి సంబంధించి ఈడీ అధికారులు ఇందులో సోదాలు కూడా నిర్వహించారు. సోదాల్లో చూస్తే కీలకమైన ఆధారాలు కూడా సేకరించారు. అయితే ఇందులో చూస్తే 25 మందిని ఇప్పటికే దీనికి సంబంధించి పూర్తిగా ప్రశ్నించినట్లుగా తెలుస్తుంది. ఇందులో చూస్తే అనిల్ అంబానీ గ్రూప్ ఆఫ్ కంపెనీకి సంబంధించిన రిలయన్స్ గ్రూప్ కావచ్చు, అంతేకాకుండా ఇతర సంబంధించిన కంపెనీలన్నీ కూడా దీనికి సంబంధించి ఈడీ అధికారులు సోదాలు నిర్వహించగా కొన్ని కీలకమైన డాక్యుమెంట్స్ కూడా సేకరించారు. రిలయన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి కావచ్చు, రిలయన్స్ కమ్యూనికేషన్ కావచ్చు, రిలయన్స్ హోమ్ ఫైనాన్స్ సంబంధించిన వాటన్నిటిని కూడా ప్రస్తుతము ఈడీ అధికారులు సోదాలు నిర్వహించారు. సోదాల్లో మాత్రము మనీ లాండరింగ్ జరిగిందనేది మాత్రం ప్రధానంగా సాక్ష్యాధారాలు సేకరించిన నేపథ్యంలోనే ఇంకా ఈ కేసుకు సంబంధించి దర్యాప్తును కూడా వేగవంతం చేశారు. వేగవంతం చేసిన నేపథ్యంలోనే మరి ఈ యొక్క ఎంతమందిని ఇంకా మరికొద్ది రోజుల్లో ఇంకా చాలా మందిని కూడా ప్రశ్నించే అవకాశం కూడా కనిపిస్తుంది.
Okay, thank you. Welcome back. Kadem ప్రాజెక్టుకు వరద ప్రవాహం అంతకంతకు పెరుగుతోంది. 3 రోజులుగా కురుస్తున్న వర్షాలతో ప్రాజెక్టు నిండు కుండలా మారింది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 700 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 695.075 అడుగులకు చేరుకుంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి సామర్థ్యం 4.699 టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి మట్టం 3.527 టీఎంసీలకు చేరుకుంది. ప్రాజెక్ట్ ఇన్ఫ్లో 3,220 క్యూసెక్కులు కాగా ప్రాజెక్ట్ అవుట్ఫ్లో 866 క్యూసెక్కులుగా ఉంది. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని రాయికల్ అటవీ ప్రాంతాల్లో ఉన్న జలపాతం వద్ద పర్యాటకుల సందడి నెలకొంది. జలపాత అందాలను తిలకిస్తూ సందర్శకులు చరవాణిలో ఫోటోలను చిత్రీకరించి ఆనందం పొందుతున్నారు. రాయికల్ జలపాతాన్ని సందర్శించిన పర్యాటకులు జలకాలాడుతూ తలస్నానాలు చేస్తున్నారు. జలపాతానికి పర్యాటకుల తాకిడి రోజురోజుకి పెరిగిపోతోంది. రాష్ట్రం నలుమూలల నుంచి జలపాతం అందాలను వీక్షించడానికి సందర్శకులు తరలి వస్తున్నారు. ఇక జలపాతం వద్ద పోలీసులు భద్రత చర్యలు చేపట్టారు. పర్యాటకులకు ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటున్నామని అంటున్న సిఐ వెంకట్తో మా ప్రతినిధి Ravinder face to face.
రాయికల్ జలపాతాన్ని పర్యాటకులకు ఆకర్షణీయంగా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎత్తైన కొండల నుంచి ఒకవైపు జాలువారే జలపాతాలు వచ్చే పర్యాటకులకు ఆకర్షణీయంగా అదేవిధంగా ఆహ్లాదకరంగా ఉండడంతో ఎక్కడెక్కడి నుంచో పర్యాటకులు వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మరి ఈ పర్యాటకులకు వచ్చిన సమయంలో మరి లోతైన కొండలు అదేవిధంగా ఎత్తైన జలపాతాలు ఉన్నాయి కాబట్టి అక్కడ జారిపోవడం కావచ్చు, ఎటువైనా సేఫ్టీ ప్రికాషన్స్ ఉన్నాయా అనే కోణంలో మనతో పాటు అడిగి తెలుసుకోవడానికి స్థానిక సీఐ ఉన్నారు. వారిని అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఒకవైపు పర్యాటకులు ఎక్కడెక్కడి నుంచో వస్తారు, ఇక్కడ జలపాతాలు అంటే మొత్తం కొండలు, లోయలు, అదేవిధంగా బండరాళ్ళు ఉంటాయి కాబట్టి వచ్చే వారికి ఎటువంటి రిస్ట్రిక్షన్స్ ఇస్తున్నారు ఇక్కడ?
ముందుగా అందరికీ నమస్కారం. ఈ జలపాతం, రాయికల్ జలపాతం అనేది దాదాపు జలపాతాలంటే ములుగు, ఆదిలాబాద్ అట్లా సుదూర ప్రాంతంలో అడవులలో ఉంటుంది. ఇది కూడా ఇక్కడ రాయికల్ ఫారెస్ట్ లో ఉంది. కానీ ఇక్కడ మనకు అదృష్టం ఏంటంటే ఇది వరంగల్కి మరియు కరీంనగర్కి దగ్గరలో ఉంటుంది. ఇక్కడికి వీకెండ్ లో హైదరాబాద్ నుంచి కూడా ఈ జలపాతం చూడడానికి చాలా మంది సందర్శకులు వస్తూ ఉంటారు. వీరి కోసం మా పోలీస్ తరఫున కొన్ని మేము సూచనలు చేయడం జరుగుతుంది. మేము తీసుకునే ప్రికాషన్స్ కూడా ఏంటంటే మెయిన్ గా 50% యూత్ వస్తారు కాబట్టి చాలా మంది ఎంజాయ్ చేయాలని వస్తారు. అదే ఎంజాయ్ చేసి దానికైనా డబుల్ సంతోషంతో వెళ్ళాలని కోరుకుంటాను. ఇంతవరకు ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగలేదు. దాన్నే కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాం. ఏదైనా ఒక సంఘటన జరిగినా జలపాతానికి ఉన్న మంచి పేరు పోతుంది. ఖచ్చితంగా వాళ్ళు కూడా బాధ్యతగా ఉండాలి. అదే విధంగా ఆల్కహాల్ తీసుకోవాలని ఒక ఆలోచనలతో కూడా ఉంటారు. మా పోలీసు వారు మేము మా తరపున అది హెచ్చరిక మరియు రిక్వెస్ట్ రెండు ఏంటంటే, ఆల్కహాల్ తీసుకోవాలంటే ఇంట్లో తీసుకొని కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఇంత దూరం వచ్చేసి ఇక్కడ ఉన్న వాతావరణాన్ని చెడగొట్టొద్దు అనేది మా యొక్క రిక్వెస్ట్. ఒకవేళ ఏమన్నా అలాంటివి జరిగితే ఖచ్చితంగా వారిపైన డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేసుకొని 12 అవర్స్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇక్కడ ఖచ్చితంగా మా పోలీసు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు ఉంటుంది. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇంకో ముఖ్యంగా ఏంటంటే ఫ్యామిలీస్ తో ఎక్కువ మంది వచ్చే అవకాశాలు ఉన్నాయి. కరీంనగర్, వరంగల్, హైదరాబాద్ సిటీ నుంచి ఫ్యామిలీస్ కూడా వస్తారు కాబట్టి వచ్చే యూత్ మహిళల పట్ల ఖచ్చితంగా మర్యాదగా ఉండాలి. ఏదైనా అమర్యాదగా ఉంటే వారిపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా హెచ్చరిక బోర్డులు కూడా ఇది సంవత్సరానికి 3 నెలలే ఉంటుంది కాబట్టి వరుసగా 3 రోజుల నుంచి పడ్డ వర్షాలకు 2 రోజుల నుంచి స్టార్ట్ అయింది. ఖచ్చితంగా ఈ రేపు ఎల్లుండిలో హెచ్చరిక బోర్డులు పెడతాము. తగు సిబ్బందిని కూడా పెట్టేసి ఖచ్చితంగా మా పోలీస్ తరఫున ప్రికాషన్స్ తీసుకుంటాం.
ఎందుకంటే యూత్ ముఖ్యంగా వస్తారు. వచ్చిన సమయంలో ఒకవైపు ఇక్కడ అక్కడ ఈ చుట్టుపక్కల మొత్తం కూడా కొండలు, చెట్లు చేమలు ఉన్నాయి కాబట్టి వచ్చిన వారికి ఇక్కడికే ఎంట్రీ చేస్తారా, లేదంటే ఇటు డైవర్ట్ అయ్యే అవకాశాలు చాలా చోట్ల ఉన్నాయి. దానికోసం ఇక్కడ సెక్యూరిటీ పర్పస్ అరేంజ్ చేస్తున్నారా?
అంటే ఇది ఈ జలపాతం అనేది అడ్వెంచర్ కోసమే వస్తారు కాబట్టి ఇక్కడ ఆపడం వల్ల కూడా వాళ్ళు డిసప్పాయింట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. వాళ్ళని ఎంజాయ్ చేయడానికి మేమేం రిస్ట్రిక్షన్స్ పెట్టము. మా పై అధికారులను తోని ఒకసారి సూచనల మేరకు ఏమైనా రిస్ట్రిక్షన్స్ పెట్టాలి అని అంటే ఖచ్చితంగా అది కూడా వాళ్ళ సూచనలు పెట్టడం జరుగుతుంది. ఇప్పటికైతే అట్లా రిస్ట్రిక్షన్స్ అని ఏం అనుకోలేదు. వాళ్ళ ఎంజాయ్మెంట్ లో మేము ఎలాంటి తలదూర్చం. కానీ భద్రత అంటే బాధ్యతగా ఉండాలని మేము కోరుకుంటున్నాము.
ఏ టైమింగ్ నుంచి ఏ టైమింగ్ వరకు ఇది అంటే ఇక్కడికి వచ్చే వాళ్ళు పోయే వాళ్ళకి ఏమన్నా రిస్ట్రిక్షన్స్ ఉంటాయా దాంట్లో?
టైమింగ్స్ అంటే అది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకుంటారు. అది వాళ్ళ టైమింగ్స్ తో కోఆర్డినేట్ చేసుకొని మేము చూసుకుంటూ ఉంటాం. అది
సెక్యూరిటీ పర్పస్ మీరే చూసుకోవాల్సి ఉంటుంది.
సెక్యూరిటీ పర్పస్ మాత్రం ఖచ్చితంగా మేమే చూసుకుంటున్నాం.
ఈ పరిస్థితి ఇక్కడికి వచ్చిన పర్యాటకులు అనేది వస్తారు, కాకపోతే ఇక్కడ ఆహ్లాదకరంగా ఎంజాయ్ చేస్తారు. కానీ ఆల్కహాల్ అనేది తీసుకున్నట్టయితే కంపల్సరీ ఇక్కడ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు పెడతాం. అదేవిధంగా ఫ్యామిలీస్ కూడా వస్తారు కాబట్టి చాలా చోట్ల నుంచి సుదూర ప్రాంతాల నుంచి వస్తారు కాబట్టి వాళ్ళకు కూడా రక్షణగా పోలీసు భద్రత ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే ఇది 3 నెలల కాలమే గడుస్తుంది కాబట్టి ఈ 3 నెలల కాలం వరకు కూడా ఇక్కడ కంపల్సరీ పోలీసు బందోబస్తు పెట్టి వచ్చిన వారికి అన్ని ఏర్పాట్లు చూసుకుంటాం. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకుంటామని స్థానిక సీఐ మనతో చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సంజీవ్తో కలిసి రవీందర్, rajnews, రాయికల్.
అటు నంద్యాల జిల్లా శ్రీశైలం ప్రాజెక్టుకు వరద నీరు కొనసాగుతోంది. 2 గేట్లు 10 అడుగుల మేర ఎత్తి అధికారులు నీటిని విడుదల చేశారు. ఇన్ఫ్లో 92,352 క్యూసెక్కులుంది. అవుట్ఫ్లో 1,20,222 క్యూసెక్కుల ఉంది. ఇక నీటిని సాగర్కు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 885 కాగా ప్రస్తుతం 882 అడుగులుగా ఉంది. ప్రస్తుత నీటి నిల్వ 202 టీఎంసీలుగా ఉంది. కుడి ఎడమ జల విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతోంది.